దేవుని ప్రశస్తమైన నామములో మీ అందరికీ కూడా శుభములు కలుగునుగాక. మీరందరూ క్షేమంగా ఉన్నారా? బాగున్నారా? మీరు మాకు తెలియజేస్తున్న ప్రతి ప్రార్థన అవసరతను బట్టి, మీరు చెప్తున్న సాక్ష్యాలను బట్టి దేవుణ్ణి ఎంతగానో స్తుతించే వారిగా ఉంటున్నాము. లేఖన భాగాలు తెరిచి హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయము ఆరో వచనము. ప్రభువు నాకు సహాయకుడు, నేను భయపడను. దేవుడు మనందరికీ కూడా సహాయము చేస్తారు. కష్టములో, నష్టములో, బాధలో, శోధనలో అనుభవిస్తున్న మీరందరికీ కూడా దేవుడే సహాయకుడిగా ఉండి స్థిరపరచగలిగిన వాడు. పాస్టర్ గారు, మీరేమో దేవుడు సహాయం చేస్తాడని చెప్తున్నారు, కానీ నేను ప్రార్థన చేస్తున్నా, కానుకలు ఇస్తున్నా, దేవుని సన్నిధిలో ఎదుగుతున్నా, కానీ ఎందుకని నేను సహాయాన్ని పొందుకోలేకపోతున్నా? మీరు అన్నట్టుగా ఎక్కువ సమయం ప్రార్థన చేస్తున్నా, ఉపవాసం ఉంటున్నా, నలభై రోజులు, ఇరవై ఒక్క రోజులు నేను ప్రార్థనలు చేస్తున్నాను, కానీ దేవుని దగ్గర నుంచి నేను ఎందుకు సహాయమును పొందుకోలేకపోతున్నాను? ఎందుకు అనేక విషయాలకు భయపడిపోతున్నాను? నాకు ధైర్యమునిచ్చేవారు లేరు, నేను దేవుణ్ణి అడుగుతున్నాను కానీ కృప పొందుకోలేకపోతున్నాను అని చెప్తున్న వాళ్ళకు ఒక మాట చెప్పగలను. అడిగితే దేవుడు తప్పకుండా కార్యాలు జరిగిస్తాడు. నిన్నటి వాగ్దానం విన్నాం కదా, అడుగుడి మీకు ఇయ్యబడును. మనం అడిగితే దేవుడు కార్యాలు జరిగించడా? ఇస్తాడు. ఇవ్వని దేవుడు కాదు, ఆయన న్యాయాధిపతి అయిన దేవుడు. ప్రతి వాని పనిని బట్టి, ప్రతి ఒక్కరి క్రియలను బట్టి నేను ప్రతిఫలం ఇస్తాను, ప్రత్యుత్తరం ఇస్తానని చెప్తున్న దేవుడు కదా. మరి మనం ఎందుకు కృప పొందుకోలేకపోతున్నాం? ఎందుకు మనం ఆశీర్వాదాన్ని పొందుకోలేకపోతున్నాం? ఎందుకు శ్రమల గుండా, కష్టాల గుండా, నష్టాల గుండా, బాధల గుండా మనం వెళ్తున్నాం? ఎందుకు సహాయకరంగా దేవుడు మనకు ఉండట్లేదని ఆలోచించుకున్నారా? విడిచి వేరొకరిని అనుసరించి వారికి శ్రమలు విస్తరిస్తాయి. పాపులకు, దుష్టులకు శ్రమలు విస్తరిస్తాయి. దేవుని లోబడిన బిడ్డలకు శ్రమలు తప్పకుండా ఉంటాయి. మరి మీరేం చేస్తున్నారంటే, ఆదివారం వస్తేనో, శుక్రవారం వస్తేనో, ఏదైనా స్తుతి కూడా వస్తేనో, కుటుంబ ప్రార్థన వస్తేనో మీరు ప్రార్థన చేస్తున్నారు. కానీ మిగతా సమయం అంతా సినిమాల వైపు, సీరియళ్ళ వైపు, వ్యభిచారం వైపు, పాపపు దృశ్యాల వైపు, పోర్నోగ్రఫీ వైపు మీ ప్రవర్తన మారలా, మీ మాట మారలా, మీ ఆలోచన మారలా, మీ నడవడిక మారలా, మీ క్రియలు మారలా, ఇంకా వేషధారణ బ్రతుకుగానే ఉన్నారు. అంటే పైన ఒక వేషధారణ అంటే భక్తి, ప్రార్థన, ఆరాధన, స్తుతి, కానీ లోపల కుతంత్రాలతో, సాతాను శక్తులతో, అబద్ధపు బ్రతుకుతో, అన్యాయమైన బ్రతుకుతో, అసూయతో జీవిస్తున్న మీ జీవితాలలో అద్భుతాలు ఎలా చూడగలరు? సహాయాన్ని ఎలా పొందుకోగలమండి మనం? మీ బ్రతుకులో సహాయం కావాలనే కదా ఈ వాక్యాన్ని వింటున్నాం. దేవా నాకు సహాయము చేయమని ఏదో మాటల వరకే మాట్లాడుతున్నాము, కానీ క్రియలు లేని విశ్వాసము మృతము కాదా? మన జీవితంలో సహాయము కావాలి అని అడుగుతున్నాము, కానీ ఏదో మాట వరకు అడిగితే సరిపోతుందా? దేవుని సన్నిధికి వస్తే సరిపోతుందా? కానుకిస్తే సరిపోతుందా? పాటలు పాడేస్తే సరిపోతుందా? దేవుని ఎరిగావు, దేవుని అంగీకరించాము అని చెప్పుకుంటూ కూడా మళ్ళీ వెనుతిరిగే గుంపుగా ఉంటే ఎలా ఆశీర్వాదాన్ని మనం పొందుకుంటాం? సనుక్కునే వారిగా ఉంటే ఎలా కృప పొందుకుంటామండి మనం? మీలో ఏ ఒక్కరూ కూడా భయపడవలసిన అవసరము లేదు.
మీలో ఏ ఒక్కరూ కూడా దేవుడు సహాయము చేయడు అని మనము ఆలోచించాల్సిన అవసరం లేదు. మీకున్న ప్రతి వ్యాధి, బాధ, అనారోగ్య సమస్య, ఏ క్యాన్సర్ అయినా, ఏ కిడ్నీ సమస్య అయినా, ఏ గుండె సమస్య అయినా, ఏ శరీర బలతైనా, నువ్వు బాధపడుతున్న ఏ వేదనైనా సరే దేవుడే నీకు సహాయము చేస్తాడు. నువ్వు కలవర పడబాక. చాలా మంది కుటుంబ సమస్యలతో మాతో మాట్లాడుతూ ఉంటారు. పాస్టర్ గారు, మా కుమార్తెను బట్టి మేము చాలా బాధపడుతున్నాము, మా కుమారుని బట్టి చాలా కృంగిపోతున్నాము, డ్రగ్స్కి ఎడిక్షన్ అయిపోయి అయ్యో ఏమైపోయిందో అర్థం కావట్లేదు, మా అల్లుని చూసి, మా కోడలను చూసి, మా బంధువులు చూసి, ఈ అక్రమ సంబంధాలు కలిగిన భర్తను భార్యను చూసి వేదన చెందుతున్నామని మాట్లాడుతున్నారు. దేవుడు సహాయకరంగా ఉంటాడు. దేవుడే కృప చూపిస్తాడు. చదువుతున్న బిడ్డలారా, దేవుడు మీకు మంచి మార్క్స్ని ఇస్తాడు నాన్న. సీటు కోసం ఎదురు చూస్తున్న బిడ్డలారా, మీకు మంచి కాలేజీలో అనుకున్న దానికంటే గొప్ప కృపను మీరు పొందుకుంటారు. వ్యాపారంలో నష్టాలు వచ్చినాయని పాస్టర్ గారు లాభాలు లేక కృంగిపోతున్నామని, మేము నష్టపడుతున్నామని చెప్తున్న బిడ్డలకి దేవుడే సహాయకరంగా ఉంటాడు. మంచి జాబ్ కోసం, ఉన్నతమైన స్థానం కోసం, వివాహాల కోసం, గర్భఫలాల కోసం, నా జీవితంలో భారాలతో బాధ్యతలతో నేను కృంగిపోతున్నాను అంటే మన సహాయకుడు దేవుడు కాదా? మన అవమానాలను ఆశీర్వాదకరంగా మార్చేది ఆయన కాదా? మన నిందకు ప్రతిగా బుధనిచ్చి నిలబెట్టేది ఆయన కాదా? నీ దుఃఖమును నాట్యముగా మార్చగలిగింది ఆయన కాదా? నీ వేదనకు ప్రతిగా సంతోషమిచ్చి నిలబెట్టగలిగింది ఆయన కాదా? దేవుడు కాదా? అయితే నువ్వెందుకు భయపడుతున్నావు అంటే, నీ ఇంటిలోకి చేర్చుకున్నావు, వాట్సాప్ స్టేటస్ల్లో వాక్యాలు పెట్టుకుంటావు, ఫేస్బుక్లో వాక్యాలు ఇమేజ్ పెట్టుకుంటారు, వాక్యాలు వింటారు, కానీ దేవునిని హృదయంలో చేర్చుకోలేదు. ఆయన అన్నారు, నేను తలుపు యొద్ద నిలుచుండి, మన హృదయం అనే తలుపు యొద్ద నిలుచుండి నేను తలుపు తట్టుచున్నాను, ఎవడైనా నా స్వరము విని తలుపు తీసిన యెడల అతనితో కూడా నేను, నాతో కూడా అతను కలిసి భోజనం చేస్తామని మాట్లాడలేదు ఆయన. అంటే నిన్ను విడువను, నిన్ను ఎడబాయను అని దేవుడు చెప్తా ఉండంటే మరి నువ్వెందుకు కృంగిపోతున్నావు? నువ్వెందుకు బాధపడుతున్నావు? ఎందుకు భయపడుతున్నావు? ఏ విషయానికి భయపడుతున్నావు? ఎలాంటి వాటికి నీ హృదయాన్ని బాధతో భారముతో అయ్యో నా జీవితం ఎందుకు ఇలా అయిపోయిందని ఎందుకు కృంగిపోతున్నావు? అది సాతానుగాడు చేసే పని. నీ బ్రతుకేమీ అయిపోలేదు. అద్భుతకరంగా దేవుడు నిన్ను లేవనెత్తుతాడు. సంతోషముతో నీవే మాట్లాడతావు. ఆశీర్వాదాలతో నీ కుటుంబం నింపబడుతుంది. నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు. నిన్ను తిట్టినా, నిన్ను అవమానపరిచినా, నిన్ను అనేక రకాలైన నిందలతో కూడిన మాటలు మాట్లాడినా, నీ ఏడుపుకి కారణమైన నువ్వు ప్రతిరోజు ఏడుస్తూ దుఃఖపడుతూ ఉంటున్నా సరే ఆ దుఃఖము నాట్యమవుతుంది. సంతోషభరితమైన కృపను నువ్వు పొందుకుంటావు. ఎప్పుడో తెలుసా? నీవు భయపడకుండా ఆయన్ని హృదయంలో చేర్చుకున్నప్పుడు. ఇంటిలోకి చేర్చుకోవడమో లేకపోతే ఫోన్లోకి చేర్చుకోవడమో కాదు, నీ హృదయంలోకి ఆయన్ని చేర్చుకున్నప్పుడు సంతోషమైన కృపను దేవుడు దయచేస్తాడు. మరి ఏం చేయాలి పాస్టర్ గారు? దేవుడు నాకు సహాయకరంగా ఉండాలని ఇష్టపడుతున్నాడు. ఈ లోకంలో మనుషులు నమ్ముకున్నట్టు కంటే ఆయన్ను ఆశ్రయించడం మేలు అని నేను ఇష్టపడ్డాను, తెలుసుకున్నాను. మరి ఏం చేయాలి అంటే శ్రద్ధగా వినగలిగితే మనం ఏం చేస్తే కృప పొందుకుంటామంటే ముందుగా దేవుని మీద భయము మనకు ఉండాలి.
ఈరోజు భక్తి ఉంది కానీ భయము లేని మనుషులుగా ఉంటున్నారు, ప్రార్థన చేయలేని మనుషులుగా ఉంటున్నారు, దేవుని స్తుతించలేని మనుషులుగా ఉంటున్నారు, వాక్యం మీద శ్రద్ధ లేని వారిగా ఉంటున్నారు, హృదయముతో దేవుని ఆరాధించడం మానేసి మాటల వరకు మాత్రమే ఆరాధించే మనుషులుగా ఉంటున్నారు. ఆత్మ నడిపింపు లేదు, వ్యక్తిగత ప్రార్థన లేదు, కుటుంబ రక్షణ గురించిన ఆలోచన లేదు, మారు మనసు లేదు, దేవుని కాపుదల లేక బాధపడుతున్న బిడ్డలారా, మీరు చేయాల్సినది, దేవా నువ్వే నాకు సహాయకరంగా ఉండయ్యా, నేను భయపడను తండ్రి. అనేక సాతాను కృంగదీసే మాటలు నన్ను పలుకుతున్నా సరే దేవా నేను నీతిగా జీవిస్తాను తండ్రి, నమ్మకమైన జీవితాన్ని కలిగి ఉంటానయ్యా, శ్రద్ధ కలిగి నేను ఉంటాను ప్రభా, పట్టుదలతో నీ సన్నిధిలో ప్రార్థన చేస్తాను తండ్రి అని నువ్వు ఏక మనసుతో ఈ రోజే, ఈ నిమిషమే, ఇప్పుడే ఆయన్ని అడగగలిగితే నువ్వు దేనికి భయపడవలసిన అవసరం లేదు. దేవుడే నీకు సహాయకరంగా ఉంటాడు, నిన్ను అత్యధికముగా ఆశీర్వదిస్తాడు. ఎవరు ఉన్నా లేకున్నా, ఏ పరిస్థితులు నీకు చేదాటిపోయినాయి అని నువ్వు అనుకున్నా కలవరపడొద్దు, భయపడొద్దు, దిగులు పడొద్దు, బాధపడాల్సిన అవసరం లేదు. ప్రభు మనల్ని నిలబెట్టగలిగిన వాడు, నడిపించగలిగిన వాడు గనుక విశ్వాసంతో ఇప్పుడే ప్రార్థన చేస్తావా? తలలు వంచు, ఒకే మాట అడుగు ఆయన్ని, దేవా నువ్వే నాకు సహాయకరంగా ఉండయ్యా, నీవే నాకు నెమ్మదిని కలుగు చేయి ప్రభువా, నా జీవితంలో సమాధానమును నీవే నాకు అనుగ్రహించు తండ్రి, సేవకుల ద్వారా నాతో మాట్లాడినందుకు వందనాలయ్యా అంటూ ఒక్క నిమిషం ప్రార్థన చేద్దాం. ప్రేయర్ ఆయిల్స్ తీసుకోండి, నాతో పాటు కలిసి మీరు అందరూ ప్రార్థన చేయండి. కృపాసత్య సంపూర్ణుడా, మా గొప్ప దేవా, నీ కృప కలిగిన బంగారు పాదములకు మరొకసారి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాము తండ్రి. గడిచిన కాలమంతా మమ్మల్ని ఎంతగానో కాపాడినందుకు వందనాలు. ఈ రోజంతా మా అందరికీ తోడై ఉండండి ప్రభువా. నీవే మాకు సహాయకుడు అని సాతాను అనేక రకాలైన భయాలు మా ముందు పెడుతున్నాడు ప్రభువా. వాటికి వేటికి మేము లొంగిపోకుండా నీ ఆత్మ సహాయము మాకు అనుగ్రహించమని వేడుకుంటున్నాము తండ్రి. సుశీల గారు, నిఖిత గారు, వారి కుటుంబాలు మీరు దీవించండి అయ్యా. జాకబ్ గారు, ప్రసన్న గారు, ఉషారాణి, ఆశారాణి, శామ్యుల్ పాల్ వారి కుటుంబాలు మీరు దీవించండి. మార్తమ్మ గారి కుమార్తె వివాహం గురించి ప్రార్థన చేశామయ్యా. దేవా, మీరు వారి కుటుంబంలో చేసిన మేలులకై వందనాలు. వారి వారి పాప వివాహ విషయంలో మీరు తోడై ఉండి ఆశ్చర్యకరంగా నడిపించి స్థిరపరిచి కృప చూపండి తండ్రి. ఎవరైతే కింద కామెంట్లో ప్రార్థన అవసరతలు కోరుతున్నారో వారి వారి కుటుంబాలను మిక్కిలిగా ఆశీర్వదించండి. పేరు పేరున దీవెనకరముగా మీరుండి నడిపించి స్థిరపరిచి కృపచూపి క్షేమాభివృద్ధిని ప్రతి ఒక్కరి కుటుంబంలో అనుగ్రహించి ఆదరణ దయచేయమని, అలాగే కట్టబడుతున్న మందిర నిర్మాణాలన్నింటిలో మీ సహాయమును అనుగ్రహించండి ప్రభా. మేము భయపడము తండ్రి, మీరే మాకు సహాయకుడయ్యా. మా జీవితాల్లో, మా బ్రతుకుల్లో ఏ పరిస్థితులు ఎదురైనా, ఏ కష్టం ఎదురైనా, ఏ నష్టం ఎదురైనా, ఏ శోధన ఎదురైనా సరే తండ్రి, ప్రతి బాధ, ఇబ్బందిని, వేదనను నాట్యముగా మార్చగలిగింది కేవలము మీరేనని మీ మీద విశ్వసించి ప్రార్థన చేస్తూ ఉండగా కృపచూపి దర్శించి క్షేమాభివృద్ధిని కలుగు చేసి స్థిరపరిచి ఆదరణ దయచేయమని మా ప్రియ రక్షకుడైన యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమెన్. మన తండ్రి అయిన దేవుని, కుమారుని యొక్క కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసపు సన్నిధి ఎల్లకాలము దేవుని ఆత్మ బిడ్డలకు, కుటుంబాలకు తోడై ఉండి నూరంతల కృపచేత ఈ రోజంతా నీ బిడ్డలను నడిపించి కాపుదల దయచేయబడునుగాక. ఆమెన్, ఆమెన్. మీ ప్రార్థన అవసరతలు తెలియచేయండి, వాటన్నిటి విషయమై ప్రార్థన చేస్తాము.
అలాగే మీ సాక్ష్యాలు తెలియచేస్తున్నందుకు చాలా సంతోషము. మందిర నిర్మాణాల కోసం సహకారులుగా ఉంటున్న స్థితిని బట్టి చాలా సంతోషం. అలాగే విదేశాల్లో ఉంటున్న బిడ్డలు ఐఎంఓ వాట్సాప్ కనెక్ట్ అవుతాయమ్మా, నార్మల్ కాల్స్ చేస్తున్నారు, చాలా కాస్ట్ అవుతుంది కాబట్టి మీకు ఐఎంఓ వాట్సాప్ కనెక్ట్ అవుతాయి. మీ ప్రార్థన అవసరతలను తెలియచేస్తూ మీ సాక్ష్యాలను తెలియచేస్తున్నందుకు దేవుని ఎంతగానో స్తుతిస్తున్నాను. ఈ పరిచర్య గురించి, కట్టబడుతున్న మందిరాల గురించి మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం ఉంచుకోండి. దేవుడు మిమ్మలను మీ కుటుంబాలు దీవించును కాక. అలాగే మీ స్నేహితులకి కూడా ఈ వాక్యాన్ని షేర్ చేయండి, వారు కూడా దేవుని మాటలు వింటారు.